హాయ్ అండి, welcome to our channel. పిల్లల బోన్స్ స్ట్రాంగ్ అవడానికి, పిల్లల ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి ఈ లడ్డు డైలీ ఒకటి పెట్టామంటే పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి ఈ లడ్డూలో. మనం దీనిలో బెల్లం కానీ చక్కెర కానీ ఏమీ వేసుకోము. ఇక రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు స్పూన్ల నువ్వులు వేసుకుని అవి దోరగా వేయించుకోవాలి. ఇలా నువ్వులు వేయించడం వల్ల లడ్డు తినేటప్పుడు చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. మధ్యలో నువ్వులు తగిలేటప్పుడు నువ్వులు కొంచెం చిటపట్లాడిన తర్వాత వాటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పుడు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అదేనండి పల్లీలు అంటూ ఉంటారు కదా. స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని నిదానంగా జాగ్రత్తగా వేపుకోవాలండి. అప్పుడే బాగా వేగుతాయి పల్లీలు. పల్లీలు సరిగ్గా వేగనట్లయితే లడ్డు టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసుకుంటే ఇవి చాలా చక్కగా వేగిపోయాయి. వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలాగా పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసిన పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఆ పొడిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ లడ్డు చేయడానికి ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఇప్పుడు ఒక కప్పుడు ఖర్జూరం తీసుకుని దాని మధ్యలో ఉన్న గింజలను తీసేసుకోవాలి. ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం గింజలన్నింటినీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ ఖర్జూరాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఖర్జూరం గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్లో ఈ ఖర్జూరాన్ని వేసుకుని రెండింటిని బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. పల్లి పొడి డ్రైగా ఉన్నా ఏం పర్వాలేదు, ఖర్జూరం పేస్ట్ వేయగానే ఉండ చుట్టడానికి వీలుగా అవుతుంది. దీన్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ నువ్వులను కూడా వేసుకొని మరలా ఇంకొకసారి కలుపుకోవాలి. ఇదే టైంలో మీరు కావాలనుకుంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చిన్న చిన్నగా కట్ చేసుకొని. ఖర్జూరం పేస్ట్ వేయగానే ఉండ అనేది చక్కగా చుట్టుకోవడానికి వీలుగా అయింది. ఇప్పుడు ఒక చిన్న ముద్ద తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవాలి. ఇలా లడ్డు చుట్టిన తర్వాత మీకు నచ్చితే జీడిపప్పు, బాదం పైన ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఫైనల్లీ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటువంటి లడ్డు రెడీ అయిపోయింది. ఇది మీ పిల్లలు స్నాక్స్ బాక్స్లో కానీ లంచ్ బాక్స్లో కానీ పెట్టారంటే చాలా హ్యాపీగా తినేస్తారు, అంత నచ్చేస్తుంది వాళ్ళకి. ఈవెన్ పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈ లడ్డూలు చాలా ఉపయోగపడతాయి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే నువ్వులు వేస్తున్నాం కాబట్టి కాల్షియం కూడా చాలా అధికంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. టాటా!